నవగ్రహ పురాణం Vakkantham Suryanarayana Rao గారు రచించిన నవగ్రహ పురాణం. ఈ పురాణంలో నవగ్రహాల జననము, నవగ్రహాల చరిత్ర, నవగ్రహాల పట్టాభిషేకము, నవగ్రహాల మహిమలు ఉన్నవి. ఈ నవగ్రహ పురాణం ఆలకించిన శ్రోతలందరూ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నవగ్రహ పురాణం ప్రారంభం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. నిర్వికల్పానందుల కంఠంలో శ్లోకం శ్రావ్యంగా ధ్వనించింది. భక్తి ప్రతిధ్వనించింది. చేతులెత్తి సూర్యభగవానుడికి నమస్కరిస్తున్నాడాయన. శిష్యులు విమలానందుడు, శివానందుడు, సదానందుడు, చిదానందుడు గురువుగారిని అనుసరిస్తూ సూర్యుడికి నమస్కారాలు అర్పించారు. పడమటి ఆకాశంలో గుండ్రటి సూర్యుడు దిశాసుందరి నుదురు మీద సింధూర తిలకంలా మెరిసిపోతున్నాడు. గ్రహణం విడిన సూర్యుడు ఎలా దగదగలాడిపోతున్నాడో చూశారా? తదేకంగా సూర్యబింబాన్నే చూస్తూ అన్నాడు నిర్వికల్పానంద. అవును గురువుగారు, సూర్యభగవానుడు కళకళలాడుతున్నాడు విమలానందుడు అన్నాడు. గ్రహణం నుంచి మోక్షం సిద్ధించింది కదా, అందుకే తెగ వెలిగిపోతున్నాడు చిదానందుడు నవ్వేడు. అందరూ నదిలోంచి గట్టువైపు అడుగులు వేస్తున్నారు. ఈ గ్రహణాన్ని మోక్షాన్ని చూశాక ఆ సూర్యుడి చరిత్ర పుట్టుపూర్వోత్తరాలతో సాకల్యంగా వినాలనిపిస్తోంది. గురువుగారు వినిపిస్తారా? సదానందుడు ఆసక్తిగా అడిగాడు. ఒక్క గ్రహరాజు చరిత్ర మాత్రమే ఏమిటి సదానంద, గురువుగారి అమృతవాణి ద్వారా నవగ్రహాల కథ అంతా విందాం శివానందుడు ఉత్సాహంగా అన్నాడు. నిర్వికల్పానంద గట్టు మీద ఆగి శిష్యుల్ని కలియజూశాడు. మన శివానందుడి ఆలోచన బాగుంది. నవగ్రహాల చరిత్రలు ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉంటాయి. అందుచేత అందరి గురించి తెలుసుకుందాం. పదండి, ఇవాళే నవగ్రహ పురాణం ప్రారంభించుదాం. ఆశ్రమంలో వాతావరణం ప్రశాంతంగా ఉంది. పక్షుల కిలకిలా రావాల్ని, పువ్వుల సువాసనల్ని మోసుకు వస్తూ పరవశిస్తోంది పిల్లగాలి. నిర్వికల్పానంద అరుగు మీద కూర్చున్నాడు. శిష్యులు ఆయన ముందు వినయంగా కూర్చున్నారు. నిర్వికల్పానంద మొహం మీద చిరునవ్వు మెరిసింది. నవగ్రహాల చరిత్ర వినాలని మీరు ముచ్చటపడటం చాలా మంచిది. ఒకరి చేత చెప్పించుకొని వినాలి అనుకోవడమే గొప్ప విషయం. ఎందుకంటే శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అనేవి భక్తి యోగంలో 9 విధానాలు. ఈ 9ంటినీ కలిపి నవవిధ భక్తి అన్నారు పెద్దలు. ఈ 9ంటిలో శ్రవణం అనేది ప్రథమ విధానం మాత్రమే కాదు, ప్రధాన విధానం కూడా. భక్తి ప్రక్రియలలో శ్రవణానిదే పెద్దపీట. నవగ్రహ పురాణం అనేది ఒక మహత్తర బృహత్తర చరిత్ర. ఆ పురాణ శ్రవణం నిర్విఘ్నంగా నిరంతరాయంగా సాగిపోవాలి. నిర్విఘ్నంగా చేసే నవగ్రహ పురాణ ప్రవచనం శ్రవణం నవగ్రహాల ఆరాధనతో సమానం అన్నారు విఘ్నులు. అయితే గురువుగారు, నవగ్రహ పురాణ శ్రవణం ప్రారంభించి పూర్తయ్యేదాకా మనం సంచారం వెళ్ళమన్నమాట విమలానందుడు ప్రశ్నించాడు. అవును, సంకల్పించాము కదా, నవగ్రహ పురాణ శ్రవణాన్ని శుభంగా ప్రారంభించి శుభంగా పరిసమాప్తం చేద్దాం నిర్వికల్పానంద అన్నాడు. గురువుగారు, ఒక సందేహం సదానందుడు అన్నాడు. ఈ సదానందుడికి సదా సందేహాలే చిదానందుడు నవ్వుతూ అన్నాడు. శిష్యులు ఆ నవ్వుతో శృతి కలిపారు. సందేహం అనేది మానసికమైన అన్వేషణ. సందేహాలకు సమాధానాలు పొందటం కూడా సాధనలో ఒక భాగమే. ప్రశ్నోపనిషత్తు విన్నారు కదా నిర్వికల్పానంద అన్నాడు. నీ సందేహమేమిటో అడుగు సదానంద. ఏం లేదు గురువుగారు, నవగ్రహాలు అనగానే మనిషి భయభక్తులతో పూజలు చేస్తారు, ఎందుకంటారు? మంచి ప్రశ్న. నిజమే, మానవులు భయాన్ని భక్తిని రంగరించి ఆరాధించేది ఒక్క నవగ్రహ దేవతలకు మాత్రమే. నవగ్రహాల ప్రభావము ప్రతాపము అంత గొప్పవి నిర్వికల్పానంద వివరిస్తూ అన్నాడు. మానవుడు మాతృగర్భంలో పడిన క్షణం నుండి కాలగర్భంలో కలిసిపోయేదాకా అతని జీవితం పూర్తిగా నవగ్రహాల ప్రభావం మీద ఆధారపడి ఉంటుంది. నవగ్రహ వీక్షణం సూక్ష్మ పరిధిలోని స్థూల పరిమాణంలోనూ మానవుణ్ణి నియంత్రిస్తూ అతని జీవన గమనాన్ని నిర్దేశిస్తుంది. ఆహారం, ఆరోగ్యం, సంతానం, సంపద, విద్య, విజ్ఞానం, వైభవం ఇవన్నీ కూడా గ్రహవీక్షణను అనుసరిస్తూ మనిషికి లభిస్తాయి. మానవుడి జాతక చక్రంలో కొలువుదీరి అతని జీవిత చక్రాన్ని తిప్పే అశేష విశేష శక్తి స్వరూపాలే నవగ్రహాలు. అంతరిక్షంలో తేజోమండలాల్లో సంచరిస్తూ ఉండే నవగ్రహ దేవతామూర్తులే ఆలయాలలో అర్చామూర్తులుగా మనకు దర్శనమిస్తున్నారు.
మానవుడి త్రికరణాలను అంటే మనసును, మాటను, చేతను నియంత్రించే అతీత శక్తులే ఆ నవగ్రహాలు. విడమరిచి చెప్పాలంటే మన ఆలోచనలకు, అభివ్యక్తీకరణకు, ఆచరణకు మూలం ఆ గ్రహాల ప్రభావమే అని అర్థం. అంటే గురువుగారు ఆ గ్రహాలు చిన్నగా చూడకపోతే? విమలానందుడు ఏదో అడగబోయాడు. అదే చెప్పబోతున్నాను నాయన. గ్రహాలు సానుకూలంగా సంచరిస్తూ శుభదృష్టిని సారిస్తే మనిషి జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది. గ్రహాలు ఆగ్రహిస్తే మనిషి జీవితం కన్నీటి కడలిలో కష్టాల యాత్రే అవుతుంది. గురువుగారు, నవగ్రహాల ప్రభావం సామాన్య మానవుల మీద మాత్రమే ఉంటుందా? శివానందుడు అడిగాడు. మానవులే కాదు, దానవులు, దేవతలు, ఒక్క మాటలో చెప్పాలంటే సృష్టిలోని సకల ప్రాణుల మీద గ్రహాల ప్రభావం ఉంటుంది. అంటే మహామహులైన పురాణ పురుషుల మీద కూడా నవగ్రహాల ప్రభావం ఉంటుందా గురువుగారు? శివానందుడు అడిగాడు. ఒక్క పురాణ పురుషులే ఏమిటి నాయన, అవతార పురుషులు కూడా గ్రహాల ప్రభావాలకు లోనైన వారే, నిర్వికల్పానంద నవ్వుతూ అన్నాడు. అవతార పురుషులు కూడానా? నమ్మశక్యంగా లేదు, సదానందుడు ఆశ్చర్యంతో అన్నాడు. నిర్వికల్పానంద చిరునవ్వు నవ్వాడు. ఆశ్చర్యమేముంది, శ్రీరామచంద్రమూర్తికి వనవాస క్లేశము, భార్యావియోగము ఎందుకు కలిగాయి? ధర్మరాజు అడవుల పాలెందుకయ్యాడు? హరిశ్చంద్రుడు కట్టుకున్న ఇల్లాలిని ఎందుకు అమ్ముకున్నాడు? ఎందుకు కాటికాపరి అయ్యాడు? ఆయన తండ్రి త్రిశంకుడు భువికి దివికి మధ్య ఎందుకు వేళ్లాడుతూ ఉండిపోయాడు? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీరామచంద్రుడు గ్రహవీక్షణకు లోనయ్యాడంటే చిదానందుడు నమ్మలేనట్టుగా అన్నాడు. నమ్మశక్యంగా లేదా? నిర్వికల్పానంద అన్నాడు. ఆ శ్రీరామచంద్రుడు లంకాయుద్ధ సమయంలో అగస్త్య మహర్షి నుండి ఉపదేశం పొంది ఆదిత్య హృదయం ఎందుకు జపం చేశాడంటావు? గ్రహరాజు శక్తికి ఆయన లోబడినట్టే కదా అర్థం. ఆ శని ప్రభావంతో సర్వాన్ని ఒడ్డి ఓడిన ధర్మరాజు అరణ్యంలో సూర్యుని ఆరాధించి అక్షయ పాత్ర ఎందుకు పొందాడంటావు? సందేహానికి తావులేదు నాయన. మానవులు, దానవులు, దేవతలు అందరూ నవగ్రహాల ప్రభావాన్ని, ప్రాభవాన్ని రుచి చూసిన వాళ్లే. మీరు చెప్పింది తార్కికంగా ఉంది గురువుగారు, విమలానందుడు అన్నాడు. అవును, నవగ్రహాల చరిత్రల్లో ఎన్నో అద్భుతాలున్నాయి. అవన్నీ కూడా కథాక్రమంలో మీరు తెలుసుకుంటారు. ఇంకా నవగ్రహ పురాణ శ్రవణం ప్రారంభించుదాం అంటూ నిర్వికల్పానంద కళ్ళు మూసుకొని చేతులు జోడించాడు. హరి ఓం శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. స్తోత్రం ముగించి కళ్ళు తెరిచి నిర్వికల్పానంద శిష్యుల వైపు చూశాడు. నవగ్రహాల సృష్టికి అంకురార్పణ సృష్టి ప్రారంభంలో జరిగింది. ప్రస్తుతం మనము వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. ప్రస్తుతం కలియుగం నడుస్తోంది. కలియుగానికి ముందు ద్వాపరయుగం, దానికి ముందు త్రేతాయుగం, త్రేతాయుగానికి ముందు కృతయుగం గతించాయి. కృతయుగంలో సృష్టి ప్రారంభమైంది. దానికి ఒక నేపథ్యం ఉంది. ఆ నేపథ్యమే మహాప్రళయం. సృష్టి క్రమం అర్థం చేసుకోవడానికి ప్రళయానికి చెందిన అవగాహన అవసరం. వినిపిస్తాను వినండి అంటూ ప్రారంభించాడు నిర్వికల్పానంద.